మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. అమృతప్రాయమైన అమ్మ వాక్యాలు కొనసాగింపు. కడుపు తీపి. నాకేదైనా వస్తే నాకు బాధ ఉండదు, మీకు వస్తే ఉంటుంది. బ్రహ్మచర్యం. భక్తి పూర్ణంగా ఉన్నా బ్రహ్మచర్యం ఉన్నట్లే. యోగం పూర్ణంగా ఉన్నా బ్రహ్మచర్యం ఉన్నట్లే. బ్రహ్మచర్యం పూర్తిగా ఉన్నా భక్తి యోగాలు ఉన్నట్లే. ఇందులో ఏ ఒక్కటి ఉన్నా మిగతావన్నీ ఉన్నట్లే. కనుక ఒకటి పూర్తిగా కలగాలంటే ఇంకొకటి అవసరమా అనే ప్రశ్న లేదు. బ్రహ్మచర్యం అంటే కేవలం పెళ్లి చేసుకోకపోవటం కాదు. బ్రహ్మచర్యం అంటే లింగభేదం, రూపభేదం, స్పర్శభేదం లేకుండా ఉండడం. స్త్రీ అయితే ఏది జరిగినా చలించని స్థితిలో ఉండాలి. బెల్లం తింటున్నా ఆ రుచిని జిహ్వ గ్రహిస్తున్నా చలించని స్థితిలా. జ్ఞాని, సామాన్యుడు. విశ్వవ్యాప్తమైన శక్తి తానేనని ముందుగానే తెలుస్తుంది జ్ఞానికి, చివరలోనైనా తెలుస్తుంది సామాన్యుడికి. జ్ఞాని అన్నింటికీ సిద్ధపడే ఉంటాడు. సామాన్యుడు తప్పించుకునేందుకు ప్రయత్నిస్తాడు. తనను గురించిన ఆందోళన ఉండదు జ్ఞానికి. సామాన్యుడికి నిరంతరం తనను గురించిన ఆందోళనే. సన్యాసం. మంచం మీద వద్దు, చాప మీదే పడుకుంటాననటం కోరికే. తెల్లగుడ్డ వద్దు, కాషాయగుడ్డ కావాలనటము కోరికే. కోరిక లేని స్థితిని సంపాదించుకోవడానికి ప్రయత్నం సన్యాసం. లింగభేదం, రూపభేదం, స్పర్శభేదం లేనివాడు సన్యాసి. సన్యాసి కావలే గాని సన్యాసం పుచ్చుకోవటం కాదు. యోగం. యోగం యవ్వనం లాంటిది. నాకు స్వాధీనం కానిదేమిటి అంటుంది. త్రిపుర సుందరి. త్రిపుర సుందరి అంటే బాల్య, యవ్వన, కౌమార స్థితులు కలిసినటువంటిది. త్రికాలాలు ఆమె రూపమే. ఆమె అంటే చేతులు, కాళ్ళు, చీర, రవిక కలిగిన ఆమె కాదు, శక్తి. ప్రతిదానిలో గర్భితమైన శక్తి. శక్తి శక్తియే దైవం అనుకుంటున్నాను. మానవ శక్తి అని, దైవశక్తి అని వేరువేరుగా ఉన్నాయనుకోవటం లేదు. తను మూలం ఇదం జగత్. ఏది చేసినా అంటే మేలు చేసినా, కీడు చేసినా, దగ్గరకు తీసినా, ముద్దు పెట్టుకున్నా, తిన్నా, తినకపోయినా, అలిగి పడుకున్నా అన్నీ ఎవరైనా తమ తృప్తి కొరకే చేస్తారు. తన కొరకే. ప్రేమించటము, ద్వేషించటము తన కొరకే. మనిషి ఏమి చేసినా తన కొరకే చేస్తాడు. మనిషి ఇతరుల కోసం త్యాగం చేశాను అనుకుంటాడు. కానీ అందులోనూ తానే ఒక తృప్తిని, ఆనందాన్ని పొందుతాడు. ఆ ఆనందం పొందడం కోసమే త్యాగం చేస్తాడు.
నిజమైన భాగ్యం. మనిషికి సంతృప్తియే నిజమైన భాగ్యం. అసంతృప్తిని మించిన దారిద్ర్యం లేదు. అవి నా భావ సంబంధం. రజ్జువును సర్పంగా చూచింది నా భావం. భయపడ్డది నా భావం. దీపం తెచ్చింది నా భావం. మళ్ళీ కాదనుకున్నది నా భావం. సర్వం నా భావం. అవినాభావ సంబంధం అంటే అవి నా భావ సంబంధం. అవి అంటే కనబడేవి, నా భావం అంటే కనబడే వాటిని ఊహించేది. ఊహను బట్టి సంబంధం. ఏదైనా చూసేదాన్ని బట్టే కనపడుతుంది. అమ్మ దగ్గరకు. అమ్మ దగ్గరకు పిల్లలు రాకపోవటానికి ఏదైనా కారణం ఉండవచ్చును, కానీ రావటానికి కారణం ఎందుకు? భవిష్యత్ జ్ఞానం. నేను భవిష్యత్తు అని చెప్పటం లేదు. నాకు భవిష్యత్తు తెలుసునని కూడా అనుకోవటం లేదు. కాకపోతే నేను గతంలో అన్నది నేడు, నేడన్నది రేపు కార్యరూపం ధరించవచ్చును. ఉదాహరణకు ఎప్పుడో 1960కి పూర్వంలో మన ఇంట్లో కూర్చుంటేనే 7వ మైలు నుండి వచ్చేవాళ్ళు కనిపిస్తే ఎంత బాగుంటుంది అనుకున్నాను. నేడది నిజమైంది. ఒకనాడు ఈ మేడ మీద ఏదైనా పూలతీగ ఉండాలని కోరుకున్నాను. దాని ఫలితమే కావచ్చును నేడు ఈ పూలు పూసే తీగలు. మొన్న పాలకొల్లు గోపిని చూడాలనుకున్నాను. నిన్న గోపి వచ్చి చెప్పాడు, మొన్నటిదాకా రావాలనే ఉద్దేశమే లేదు, హఠాత్తుగా బయలుదేరి వచ్చాము అని. దీనినే మీరు భవిష్యత్ జ్ఞానం అనండి, వాక్శుద్ధి అనండి, సంకల్ప సిద్ధి అనండి, మీ ఇష్టం. నేను మాత్రం తెలిసి ఆలోచించి ఏమీ అనను. ఆ మాటకొస్తే మీరు అనేవి అనుకునేవి మాత్రం కొన్ని నిజం కావటం లేదు. నేనన్నవి మాత్రం అన్నీ అవుతున్నాయా? మంచితనం. సర్వత్రా మంచిని చూడటమే మంచితనం. నన్నెప్పుడైనా మంచితనమే ఏడిపిస్తుంది. కొట్టి తిట్టి ఎవరూ ఏడిపించలేరు. చెడ్డవాళ్లను చూస్తే జాలేస్తుంది, మంచివాళ్లను చూస్తే ఏడుపొస్తుంది. అవినీతి. అవినీతి ఉన్నదని మనం అనుకుంటున్నాం కదా. ఎవరికి వారు అవినీతి ప్రబలిపోతున్నదని అంటున్నారు. ఈ ప్రస్తావన చేయని వారు లేరు, తమ వరకు వస్తే మానుకుంటున్నవారు లేరు. అనుకుండేవారు కాక క్రొత్తవారెవరో అవినీతిని చేయటం లేదు. ఈ అనేవాళ్ల మాటలలోని ఆసక్తి చేతల్లో ఉంటే చాలు. ఆధ్యాత్మిక చింతన వలన మనిషి అవినీతిని మానుకోలేదు. అవినీతిని మానుకోవటమే ఆధ్యాత్మికత కావచ్చు. అది వీడి చేతిలో ఉందని నాకు అనిపించటం లేదు.
అదృష్ట దురదృష్టాలు. జాతకరీత్యా అందరికంటే అదృష్టవంతురాలిని నేనొక్కదాన్ని. ఎందుకంటే ఇది అవస్థ అనే చింత నాకు లేకపోవటమే నా అదృష్టం. అటువంటప్పుడు కష్టానికి బాధకు చోటేది? ఎన్ని ఉన్నా, ఎంత సుఖంగా ఉన్నా నాకు లేదు అనుకోవటమే దురదృష్టం. అదృష్ట దురదృష్టాలు రెండూ భావనలే. విచక్షణ లేని వీక్షణ. మీకు డబ్బున్నది కనుక మా ఊరు రమ్మని అడగగలుగుతున్నారు. కారున్నది కనుక కారు మీద తీసుకెళ్తామంటున్నారు. కానీ డబ్బు లేనివాడు అడగలేడు కదా. నాకు ప్రతివాడి దగ్గరికి వెళ్ళాలని ఉంటుంది. ఉన్నవాడు కార్లలో తీసుకెళ్ళొచ్చు, గాలి గదుల్లో ఉంచొచ్చు. కానీ లేనివారు మనం అమ్మకు అన్ని సౌకర్యాలు చేయలేం కదా అని నన్ను రమ్మని అడగలేరు. నేను అటువంటి వారి ఇళ్లకు కూడా వెళ్ళగలిగిన నాడు బయలుదేరుతాను. సందేశం. నా చేత దైవం ఏది చేయిస్తే అది చేస్తున్నాను అనుకో నాయన. అంతకంటే సందేశం ఏముంది? నీకే కాదు, ఎవరికైనా. గాడిపొయ్యి. ఈ యజ్ఞగుండాలు యాగహోమాలు కంటే నాకు గాడిపొయ్యే ముఖ్యమనిపిస్తుంది. నేను ఏమైనా వెయ్యగలిగినా, వెయ్యవలసి వచ్చినా అది గాడిపొయ్యిలోనే వేసుకుంటాను. నా ఆయుధాలు గిన్నెలు గరిటెలే. ఆకలి. వచ్చిన వాడి డ్రెస్ను బట్టి అడ్రస్ను బట్టి కాదు, వాడి ఆకలిని బట్టి అన్నం పెట్టాలి. అన్ని బాధల కన్నా ఆకలి బాధ గొప్పది అనిపిస్తుంది నాకు. విగ్రహ ప్రతిష్ట. భగవంతుని ప్రతిష్ట మనం కాదుగా చేయాల్సింది. మనకు ఏం సాధ్యమవుతుంది? అంతటా ఉన్న భగవంతుడు ఒకచోట ఇక్కడ ఉన్నాడు అని ప్రతిష్ఠిస్తున్నామంటే మన గుర్తు కోసం, మన లక్ష్యం కోసం. దాన్ని విగ్రహం రాయి అనుకోవటం లేదుగా, అందులో ఉన్నాడనుకుంటున్నాం. అక్కడ ఆయనకు ఉండాలనిపిస్తే అదే జరుగుతుంది. దేవుడు. దేవుడిని గురించి తెలుసుకోవటం అంటే వాడు ప్రత్యేకంగా లేడని తెలుసుకోవటమే. నీడ. ఒక చెట్టున్నది. అది నీడ అందరికీ ఒకటిగానే ఇస్తుంది. మంచివాళ్లకు, చెడ్డవాళ్లకు, అందరికీ ఆశ్రయించిన వాళ్ళందరికీ సమానంగానే నీడనిస్తుంది. రోగి. రోగికి వైద్యుడు నారాయణ స్వరూపుడే కాక వైద్యునికి రోగి కూడా అంతే. కరుణ. వాడి కరుణ లేకపోతే మనం లేము. మనం చేసే పనులన్నీ వాడి కరుణ వల్లనే. నా దృష్టిలో కష్టసుఖాలు రెండూ కూడా కరుణ వల్లనే. ప్రతి చిన్న పని మనం చేతులతో చేస్తున్నామనుకున్నా, మనసుతో చేస్తున్నామనుకున్నా, మనం ఎట్లా చేసినా వాడి కరుణ వల్లనే. మనకు కనపడకుండా ఆయా తరుణాల్లో ఆయా పనులు చేయించడమే కరుణ.
గుర్తింపు. భగవంతుడి కటాక్షం ఎప్పుడూ ఉన్నది. కానీ నువ్వనుకున్నది అనుకున్నట్లు జరిగినప్పుడు దానిని గుర్తిస్తావు. నువ్వనుకున్న రూపంలో కనిపిస్తే భగవంతుడినైనా గుర్తిస్తావు. లేనప్పుడు నీ ముందు నిలబడ్డా భగవంతుడు అని అనుకోలేవు. పాదస్పర్శ. పాదాలు ముట్టుకుంటే మంటలు పుడతాయి అంటారు. పాదాలు ముట్టుకుంటే ఎదుటివాళ్ల పాపాల వల్ల కాళ్ళు మంటలు పుడతాయట. అదే జరిగితే వాళ్లల్లోని గొప్పతనం కూడా అంటుకోవాలిగా. నేను అందరినీ తాకుతూనే ఉన్నాను. అనేక వేల మంది తాకి నమస్కారం చేస్తూనే ఉన్నారు. కానీ నాకా అనుభవం లేదు. లోపల ఏదో వెలుపల అదే. నా చిన్నతనంలో ఒక రోజున మధ్యాహ్నం కూర్చుని నిద్రపోయి లేచాను. కళ్ళు తెరిచేటప్పటికీ నా శిరస్సుపై సర్పం కనిపించింది. ప్రక్కకు తిరిగితే ప్రక్కన కనిపించింది. ఎదురుగుండా చూస్తే ఎదురుగుండా కనిపించింది. ఎటు చూస్తే అటు కనిపించింది. చింత చెట్టు వైపు చూస్తే చింత చెట్టు అంతా అదిగానే కనిపించింది. రోడ్డునే బయలుదేరితే రోడ్డుననే నడిచినట్టే నడిచింది. శివాలయం వాకిలి ముందర నిల్చుని ధ్వజం వంక చూస్తే ధ్వజం పొడుగునా కనిపించింది. నా పాదాల వద్ద నుండి గుడి వాకిలి దాకా ఉన్నది. ఆశ్చర్యంలో భావనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళాను. అక్కడా ఉన్నది. అక్కడ కూర్చున్నాను. చివరకు ఇది ఏమిటి అని ఆలోచించాను. ఇదంతా నాలోదే అనిపించింది. ప్రేమతత్వం. తత్వమే ప్రేమ అయినప్పుడు ఒకరి మీద ఉండి ఒకరి మీద ఉండకుండా ఉంటుందా? అన్నింటినీ ప్రేమిస్తుంది. చివరకు తనను చంపటానికి ఉపయోగపడే కత్తిని కూడా ప్రేమిస్తుంది. ప్రేమే తల్లి గాని తల్లి ప్రేమ కాదు. ఏం చేసినా మారనిది, చెదరనిది, ఎక్కడుంటే అది తల్లితత్వం. కష్ట సుఖాలు. కష్టం సుఖం మనస్సును బట్టి ఉంటుంది. ఈ రెండూ ప్రతివాడికి తప్పవు. మనిషి మనిషి నీడ ఎట్లాగో ఈ రెండు అట్లాగే తిరుగుతాయి. కష్టం సుఖం పడేవి కానీ పెట్టేవి కావు. ఒకరు సుఖపెడుతున్నా దాన్ని అర్థం చేసుకోకపోతే అదే కష్టం అనుకోవచ్చు. ఒకడికి భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, కోరిన గుడ్డ, తిండి అన్నీ ఉన్నప్పటికీ వాడికి ఇవన్నీ వద్దనిపిస్తాయి. ఏ చెట్టు క్రిందనన్నా కూర్చుందామనుకుంటాడు. వాడు చెట్టు దొరక్కపోతే దుఃఖపడతాడు. ఒకడికి ఆ చెట్టు కూడా అక్కర్లేక ఎవ్వరూ లేని చోటు కావాలనుకుంటాడు. అది అందకపోతే వాడు ఏడుస్తాడు. ఒకడు చచ్చిపోవాలనుకుని బ్రతికి ఉన్నానే అని వాపోతాడు. అది ఏదైనా సరే లేని దాని కొరకు ఆశించి పొందలేకపోతే దుఃఖం. ఉన్నది చాలనుకునేది సుఖం.
అన్నీ అవసరమే. దేనికి పనికి వచ్చేవాళ్ళు దానికి పనికి వస్తారు. ఎవరు ఎందుకు ఉపయోగపడాలో అందుకు ఉపయోగపడతారు. వీడు ఇందుకు పనికి వస్తే వాడు మరొక దానికి పనికి వస్తాడు. మన శరీరంలో ఉన్న అవయవాలు ఒకటి చేస్తున్న పని మరొకటి చేస్తున్నదా? కన్ను వింటున్నదా? చెవి చూస్తున్నదా? ముక్కు మాట్లాడుతున్నదా? అలాగే ఇందులో అన్నీ మనకు అవసరమే. అనవసర భాగం ఏముంది? మరణానికి ముందు. మరణానికి ముందు శరీరం తేలిపోతున్నట్లుగా ఉంటుంది. శరీరమంతా వ్యాపించిన శక్తి కంపిస్తుంది. నీటిలో రాయి వేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అలజడిగా ఉంటుంది. ఇది కంటికి కనిపించదు, కానీ మనసుకు తోస్తుంది. మనసుకి అది అర్థమవుతుంది. నిజానికి పడవలసినది ముందుగానే పడతాడు. ప్రాణం పోయే క్షణంలో బాధతో పోయేదేమీ లేదు. వ్యాధిని బట్టి బాధ కానీ ప్రాణం పోవడం వల్ల బాధ కాదు. ప్రాణం పోయే స్థితిలో ఏ ఒక్కడూ తెలియకుండా పోడు. మరణిస్తున్నప్పుడు పరిమితమైన నేను అనంతంలో కలిసిపోతున్న స్థితి వ్యక్తం చేయ వీలు లేనిది. తన ఇష్టం. ప్రతి మానవుడికి తన ఇష్ట ప్రకారం జరగాలి. అది చావు కావచ్చు, బ్రతుకు కావచ్చు, బాధ కావచ్చు. అంతా తన ఇష్ట ప్రకారమే జరగాలి అనుకోవడం కూడా ఒక జబ్బే. సర్వము వరమే. నా దృష్టిలో ఆగ్రహ అనుగ్రహాలు లేవు. అంతా అనుగ్రహమే. కష్టసుఖాలు, శుభాశుభాలు అన్నీ అనుగ్రహం వల్లనే. ఇవ్వబడిన సర్వము వరమే. ఇక మ్రొక్కినవారు మ్రొక్కనివారు అని భేదమేమున్నది? అమ్మ తన ఇష్ట ప్రకారమే ఇతరులను నడిపిస్తూ ఇతరుల ఇష్ట ప్రకారమే తాను నడుస్తున్నట్లు అనిపింపచేసేది అమ్మ. అమృతప్రాయమైన మరిన్ని అమ్మ వాక్యాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం. జయ హో మాత.